ఈరోజు adoni ప్రాంతంలోని విఆర్ఏలు అంటే విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్లు అంటారు, వీళ్ళని తలారీలని కూడా మామూలు భాషలో అంటారు. రెవెన్యూ డిపార్ట్మెంట్లో గ్రా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి విఆర్ఏలు, ఈ తలారీలు రకరకాల సమస్యలతో బాధపడతా ఉన్నారు. వీళ్లకు కేవలం పదివేల రూపాయలు జీతం వస్తుంది. ఎన్నో సంవత్సరాలుగా వీళ్లకు పెంచడం జరగట్లేదు. అంతెందుకు, గతంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు డిఏ పెంచి మూడు వందల రూపాయలు ఇస్తే, తర్వాత ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మీకు జీవో ఇవ్వలేదు, అప్పట్లో అకారణంగా పెంచేశారు, మీకు ఎక్కువ జీతాలు ఇచ్చేసామనే పద్ధతిలో మూడు వందలు మూడు వందలు లెక్క పెట్టి రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఎక్కువ డబ్బులు ఇచ్చాము, ఎక్కువ జీతం ఇచ్చామని లెక్కగట్టి ఒక్కొక్కరి దగ్గర నుంచి ఇరవై వేల రూపాయలని వెనక్కు రాబట్టారు. ఇంత దారుణం ఎక్కడన్నా ఉంటుందా? జీతం ఇచ్చేసిన జీతాన్ని మళ్ళీ కట్ చేసుకునే పరిస్థితి వచ్చింది. దీన్ని సరిచేయాలంటున్నారు. వీళ్ళు డిమాండ్లు కూడా చెప్తా ఉన్నారు. కనీసం ఇరవై ఐదు వేల రూపాయలన్న జీతం ఇవ్వండి, పే స్కేల్ని పెంచండి అని చెప్తున్నారు. అలాగే విఆర్ఏలకి watchman, attender, record assistant, V L ప్రమోషన్లు చేయండి మమ్మల్ని. ఎప్పటికీ మేము చేరింది తలారీగా చేరి చేరాము, రిటైర్మెంట్ కూడా తలారీగా అయితే ఎట్లా, మాకు కొంత ప్రమోషన్లు ఇవ్వండి అని అంటున్నారు. అలాగే రెగ్యులర్ గా మమ్మల్ని రెగ్యులరైజ్ చేయండి. అలాగే ఎనిమిది కిలోమీటర్ల కంటే ఎక్కువగా మేము ప్రయాణం చేస్తుంటే ట్రావెల్ అలవెన్స్ ఇవ్వండి అని అంటున్నారు. అంటే ప్రయాణ ఖర్చులు కొంత ఇవ్వాలి కదా అంటారు. అలాగే డిఏ రూపంలో ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల దాకా పెంచండి అని వీళ్ళు అడుగుతా ఉన్నారు. ఇది చాలా న్యాయమైన కోరిక. సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు వేల మంది ఈ తలారులు ఉన్నారు. వీళ్ళ సమస్యను తీర్చాల్సిన అవసరం ఉంది. వీళ్ళు నన్ను అసెంబ్లీలో వాళ్ళ తరఫు నుంచి మాట్లాడమని లేదా ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇవ్వమని చెప్పి అడుగుతా ఉన్నారు. తప్పనిసరిగా వీళ్ళ వైపు నుంచి నేను రిప్రజెంటేషన్ తీసుకుని ముఖ్యమంత్రికి చెప్తాను, ఉప ముఖ్యమంత్రి గారికి చెప్తాను. అవకాశం దొరికితే అసెంబ్లీలో కూడా మాట్లాడి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తలారీలకు మద్దతుగా నిలబడతానని తెలియజేస్తా ఉన్నాను.